Hi friends, welcome to our channel Lavanya Bekkanti. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇగో ఈరోజు అయితే టైం అయితే 6:30 అవుతుంది, చాలా లేట్ అయింది. నైట్ అయితే డిమార్ట్కి వెళ్ళాము, వచ్చే వరకు లేట్ అయింది. ఇక అందుకోసమని ఇక లేట్గా లేచాము. రాత్రి పడుకునే వరకు 11 అయిపోయింది. ఇక వ్లాగ్ తీద్దామనేసి స్టార్ట్ చేశాను. 6:30 అవుతుంది ఇప్పుడైతే. ఇంకా ఏం పని స్టార్ట్ చేయలే నేను. ఇగో రాత్రే బోళ్ళన్నీ అయితే రాత్రే తోమేసుకున్నా, డైలీ రాత్రే తోమేసుకుంటాను ఆల్మోస్ట్ నేనైతే ప్రతిరోజు. రాత్రి తినడం అయిపోగానే బోళ్ళు గిట్ల అన్నీ తోమేసుకుంటాను. ఇగో ఫస్ట్ అయితే గ్యాస్ తుడుస్తాను, గ్యాస్ తుడిచినాక అన్ని పనులు మొదలు పెడతాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? గ్యాస్ అయితే తుడుస్తా ఇప్పుడు. పొద్దుగాల లేవగానే ఫస్ట్ అయితే గ్యాస్ ఊడుస్తా. అందరు పొయ్యి తుడుస్తారు కదా, సేమ్ అలాగే గ్యాస్ అయితే పొద్దుగా లేవగానే ఫస్ట్ తుడిచేస్తా వండనికి. గ్యాస్ ఊడ్చినాక అన్ని పనులు మొదలు పెడతాను నేను. గ్యాస్ అయితే తుడవడం అయిపోయింది. ఇగో ఇప్పుడు ఇక పనులన్నీ మొదలు పెట్టాలి ఒక్కొక్కటి. ఫస్ట్ ఇక గ్యాస్ ఊడ్చినా కదా ఇల్లు ఊడ్చేస్తా. ఇల్లు ఊడ్చేస్తే పని అయిపోతుంది కొంచెం. ఫస్ట్ క్లీన్ చేసుకుంటేనే కదా మంచిగా అనిపిస్తుంది, అందుకోసం అనేసి ఇక ఇల్లు అయితే ఊడుస్తా. నెక్స్ట్ గ్యాస్ ఊడుస్తా. ఫస్ట్ లేవగానే ఇల్లు ఊడుస్తా నెక్స్ట్. ఇక మా అమ్మ అయితే లేచింది, బ్రష్ కావాలట. ఓ బ్రష్ కావాలని ఒకటే ఏడుస్తున్నా, అందుకోసమని ఇక తనకు కూడా చిన్నది బ్రష్ కొనుక్కొచ్చా చూపిస్తాను, చూపి. మా అమ్మ బ్రష్ చిన్నది. తోముతావా నువ్వు? తోమరా? 7:30 అవుతుంది ఇప్పుడు లేచింది. రోజు 6కే లేస్తుంది. రాత్రి లేట్గా పడుకున్నాం కదా అందుకోసమనే. తోముతున్నావారా? ఎట్లా తోముతావు? తోము.
తోముతుంది చూడు తన బ్రష్ తనకు. ఓకేనా, ఇక బ్రష్ చేయాలి. బ్రష్ చేసి ఇక టిఫిన్ చేయడం కదా, టిఫిన్ చేస్తా ఇవాళ. రాత్రి డిమార్ట్ పోయాం కదా, పోహ అటుకులు తెచ్చాను, ఇక టిఫిన్ చేస్తా. కూరగాయలు అయితే అయిపోయింది. ఇవాళ శుక్రవారం, ఇవాళ మార్కెట్ ఇవాటికి లాస్ట్. కూరగాయలు అయిపోయినాయి, ఏముండాలో తెలియలే, అందుకోసమని ఇక టిఫిన్ చేస్తా అనేసి ఇక లేట్గానే లేచిన. టిఫిన్ తొందరగా అయితే కదా, పోహ చాలాసేపు ఏం పట్టదు, తొందరనే పడుతుంది. అందుకోసమని ఇక పోహ అయితే చేస్తాను. బ్రష్ చేసినాక పోహ రెడీ చేయాలి. ఇక కూర అన్నము లేటుగా వండుతాను, కూరగాయలు ఏం లేవు, ఏం వండాలో చూడాలి. బ్రష్ చేస్తున్నావా? ఓకేనా ఫ్రెండ్స్, ఇక బ్రష్ అయితే వేస్తున్నాం మేము. ఇక తర్వాత టిఫిన్ చేస్తాను.
मजा आया? नहीं, अभी नहीं, अभी नहीं. आता जा तू नको. नहीं, अभी नहीं, अभी इधर बैठ. मेरा बाबू मेरा पैर पेन कर रहा है.
ए ए ए, तेरे को बोला ना धीरे धीरे चला ना। हाँ उतना जो
इधर से इथून इथून टर्न मार.
అమ్ము హాయ్ చెప్పు. అమ్ము హాయ్ చెప్పు.
अमू हाय कर, हाय. इधर इधर.
मम्मी को बोल, मेरे को नहीं।
ఇధర్.
अरे जोर से नहीं,
पकड़.
అరే జోర్ సే నహీ.
बहुत पागल है।
అరే
उसको धीरे धीरे बोल रहा तो जोर से लेके भाग रही।
అరే
गिर जाएगी।
मजा आया? आई नहीं, अभी अभी नहीं.
చక్కెర आ गए.
ही बाई मम्मीला बघून.
नहीं।
याय. मेरा है वो, मेरा है, मेरा है, नहीं मेरा है.
ఇక గిన్నెలు అయితే తోముతున్నా. ఇక డైలీ రాత్రిపూట అయితే అన్నీ తోమేసుకుంటాను. తిన్న ఎప్పటికప్పుడు తోమేస్తాను. పొద్దున టిఫిన్ చేసిన పొద్దుగానే తోమేస్తాను. ఇక బాత్రూమ్ ఉంది, చిన్నగా ఉంది, అందులో తోమాలనేసి తోమను ఎక్కువ. ఇక ఇక్కడనే సింకులా చిన్నగా ఉంటుంది ఈ సింక్ అయితే. ఇందులోనే ఒక్కొక్కటి ఎప్పటికప్పుడు కాబట్టి తొందర తొందరగా ఎప్పటికప్పుడు తోమేసుకుంటా. ఒక్కొక్కటి తొందర అయిపోతుంది కదా. ఆడనే ఉంటాయి. మా అమ్మ ఇటు అటు ఆడుతుంది. ఇక పెట్ట ఎప్పటికప్పుడు తోమేస్తాను నేను. ఓకేనా?
ఇది రీసెంట్గానే పెట్టిర్రు ఒక సంవత్సరం ముందు, అంతకుముందుకైతే లేదు ఇది కూడా సింకు. ఇక అందరూ అందులోనే తోముకుంటారు, నేను మాత్రం ఇక అందులో తోమను. ఇక ఓన్లీ చిన్నగా ఉంటుంది, ఈయన నిలబడి ఈయనే తోమేస్తాను. అల్లకల ఒకటి తోమేసుకుంటా కడిగేస్తే ఇక. ఓకేనా? పొద్దుటికి ఏముండే రాత్రే తోమేసుకుంటాను నేను ఎప్పుడైనా. అన్నీ ఇలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తోమేసుకుంటా. చిన్న చిన్న ఉంటే ఒకసారి తోమేస్తా, పెద్ద పెద్ద అయితే ఒక్కొక్కటి తోమేసి కడిగేస్తా. చిన్నగా ఉంది కదా సింకు, అందుకోసమని. ఇంత పెద్ద ఇల్లు కట్టారు కానీ వీళ్ళు ఒక సెల్ఫ్ బండ పెట్టలే, సామాన్ పెట్టడానికి ఏది లేదు. మేము ఉన్నది థర్డ్ ఫ్లోర్లో, మళ్ళా ఇట్లుంటుంది ఇక్కడ. ఇప్పుడు చపాతీ చేశాను రాత్రిపూట డైలీ. ఎక్కువ అయితే ఏముండయి గిన్నెలు, ఒకటి అన్నంది, చపాతీది, ఇక అదైతే నానబెట్టాను నీళ్ళు పోసి. అంతే, ఎక్కువ అయితే ఏముండయి. ఓకేనా?